దగ్గర దగ్గర 7 సంవత్సరాల నుంచి అమరావతి రాజధాని అనేది వార్తల్లో ఉంది. అందరూ దాని గురించి మాట్లాడుకుంటున్నారు. అయితే టోటల్ అమరావతి పూర్తయిన తర్వాత ఎలా ఉంటుంది అనే దాని మీద ఎవరికి పూర్తి ఐడియా అయితే లేదు. దాన్ని చూడాలంటే మీరు ఇక్కడ ఒక డిజైన్స్ కింద పెట్టారు. అమరావతి నగరం పూర్తయిన తర్వాత, అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ విజన్ ఏదైతే ఉందో అది గనక పూర్తిగా సాకారం అయితే ఇలా కనిపిస్తుంది మీకు. టోటల్గా బిల్డింగ్స్తో కనపడే ఒక అద్భుత నగరం ఈ విధంగా ఉండబోతుంది. దీనికి సంబంధించి ఎలాంటి డిజైన్స్ రాబోతున్నాయి, ఈ డిజైన్స్కి ఉన్న అర్థం ఏంటి, ఇలాంటివి మనతో మాట్లాడడం కోసం ఇక్కడ సిఆర్డి అధికారులు, అఫీషియల్స్, కన్సల్టెంట్స్ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి. సార్, మీ పేరు?
నా పేరు రాజు అండి. నేను ఏపీసీఆర్డీఏలో ల్యాండ్స్ డిపార్ట్మెంట్లో ప్రాజెక్ట్ మేనేజర్ చేస్తాను.
సార్, ఏంటి సార్ టోటల్ డిజైన్ ఏంటి సార్, దీని అర్థం ఏంటి, ఎలా ఉండబోతుంది అసలు?
ఇది అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ అండి, మీరు చూస్తున్నారు. ఈ అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ యాక్చువల్లీ కృష్ణానది దగ్గర నుంచి మొదలవుతుంది. కృష్ణానది దగ్గర నుంచి మీకు ఫస్ట్ చూస్తే కనుక సీఎం గారి రెసిడెన్స్, అవతల గవర్నర్ గారి రెసిడెన్స్ వస్తాయి.
ఇది సేమ్ అండి.
ఇది సీఎం గారి రెసిడెన్స్ అండి, ఇది చీఫ్ మినిస్టర్ రెసిడెన్స్. ఇది అవతల పక్క గవర్నర్ రెసిడెన్స్ అండి ఇది.
ఏ ఏ
సో ఇక్కడ నుంచి ప్రభుత్వ బిల్డింగ్లు అన్నీ మొదలవుతాయి.
ఓకే.
అందులో మీకు ఎత్తుగా కనిపిస్తున్న ఈ టవర్స్ వచ్చి గేట్వే టవర్స్ అంటాము. సో ఇవి కూడా ప్రభుత్వ భవనాలేనండి. ఇలా ముందరికి వెళ్తే గవర్నమెంట్ ఆఫీస్.
ఏమొస్తాయండి గవర్నమెంట్ ఆఫీస్లో అందులో?
ఇందులో మీరు అలా ముందరికి వెళ్తే కనుక ఈ వాటర్ బాడీస్ ఇవన్నీ కూడా మీకు చక్కటి ల్యాండ్స్కేప్ ఇవంతా మీరు గమనించవచ్చు. కొంచెం ముందరకు వస్తే ఏంటంటే IT మొత్తం ప్రభుత్వం అన్ని రకాలుగా డెవలప్ చేయాలి కాబట్టి IT building APNRT వాళ్ళు IT and residences develop చేస్తున్నారు. ఇది IT related space ఇదంతా కూడా. అండ్ ఇక్కడ చూస్తే కనుక మీరు కృష్ణా డిస్ట్రిక్ట్ స్క్వేర్ అని, విజయనగరం డిస్ట్రిక్ట్ స్క్వేర్ అని కనిపిస్తున్నాయి కదా. ఇలాగ అన్ని జిల్లాల యొక్క రిప్రజెంటేషన్ గవర్నమెంట్ కాంప్లెక్స్లో ఉండే విధంగా ప్రతి జోన్ని ఒక్కొక్క డిస్ట్రిక్ట్కి మనం ఇది చేసాము. సో ఇలా ముందరికెళ్తే ఏంటంటే ఇదే దీంట్లో గవర్నమెంట్ ఆఫీసెస్తో పాటు గవర్నమెంట్ ఆఫీసెస్ ఉండడానికి రెసిడెన్సెస్ కూడా, క్వార్టర్స్ కూడా మేమే బిల్డ్ చేస్తున్నాము. అది ఆల్ ఇండియా సర్వీసెస్ అవనివ్వండి, లేదంటే గ్రూప్ 1 గ్రూప్ 2 అవనివ్వండి, ప్రతి వాళ్ళు కూడా ఇక్కడే ఉండేలాగా రెసిడెన్సెస్ డెవలప్ చేసాం అనమాట.
అంటే సీఎం కలెక్టర్లు ఒకే చోట ఉంటారు.
అందరు ఇక్కడే ఉంటారండి. సో ఇలా ముందరికెళ్తే మీరు ఏంటంటే అదర్ మీకు కనిపిస్తున్నది ఈ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉన్నదో ఇది గ్రీన్ బ్లూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద మనం చేసాం అనమాట. దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి చేసాము. అంటే గ్రీనరీ ఇప్పుడు చూస్తే కనుక సిటీస్ డెవలప్ చేసినా ఎక్కడ డెవలప్మెంట్ వచ్చినా కూడా ఎక్కువ బిల్డింగ్స్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు తప్ప గ్రీనరీకి ఎన్వైర్న్మెంట్కి తక్కువ ఇంపార్టెన్స్ ఉంది. సో మొత్తం బిల్డింగ్స్ అన్నీ కూడా ఐజీబీసీ రేటెడ్ బిల్డింగ్సే ఉంటాయి. సో అందువల్ల ఏంటంటే ఈ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటర్ ఎలక్ట్రిసిటీ విషయంలో తక్కువ కన్జంప్షన్ చేసి ఈకో సిస్టమ్ని బ్యాలెన్స్ చేస్తాయి. ఇలా ముందరకు వస్తే కనుక మీరు
ఈ మధ్యలో వాటర్ బాడీస్ ఏంటండి ఇవన్నీ?
ఇవి కృష్ణానది నుంచి మొదలైన వాటర్ బాడీ అండి ఇది. ఇలాగ టూరిజం ఆస్పెక్ట్లో సిటీని డెవలప్ చేయాలి, ఈ వాటర్ వే బేసిక్లీ. సో ఇందులోంచి ఏంటంటే మీరు వెనిస్ నగరంలో ఉన్నట్టుగా మీరు వాటర్లోంచి ట్రావెల్ చేయొచ్చు. ఈ బ్రిడ్జెస్ ఏవైతే ఉన్నాయో బ్రిడ్జెస్ కింద నుంచి వాటర్ బాడీస్ వెళ్తాయి. సో E3 road ఏదైతే ఉందో ఇక్కడ మీరు చూస్తున్న E3 road, ఇది బేసిక్లీ సీడ్ యాక్సెస్ రోడ్ అనమాట. మీరు ప్రతి చోట రెగ్యులర్గా వినే పేరు సీడ్ యాక్సెస్ రోడ్డు. ఆ సీడ్ యాక్సెస్ రోడ్ వచ్చి E3నే. సో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందండి వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనమాట. అందులో మీరు గమనిస్తే ఏంటంటే 3 రోడ్లు కనిపిస్తున్నాయి కదా. ఒక రోడ్ వచ్చి ఇది బేసిక్లీ BRTS style development ఇది. సెంటర్ రోడ్లో వచ్చి మీకు బస్ ట్రాన్స్పోర్ట్, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఇదంతా వెళ్తుంది. సీఎం కాన్వాయ్స్ వెళ్ళినా లేదంటే ఎమర్జెన్సీ ఇది వెళ్ళినా కూడా సెంటర్ రోడ్లోంచి వెళ్తారు. సో ట్రాఫిక్ ఎక్కడ కూడా బ్లాక్ కాదు. లెఫ్ట్ రైట్ రోడ్లోంచి ఏంటంటే ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ ట్రాఫిక్ అంతా ఈ రోడ్స్ నుంచి వెళ్తుంది అనమాట. సో కామన్ మ్యాన్ ఎప్పుడు కూడా ఏ రీజన్ వల్ల కూడా ఎక్కడ కూడా ఆగరు అనమాట అండి.
ఇది విజయవాడ నుంచి స్టార్ట్ ఎక్కడ కనెక్ట్ అవుతుంది?
ఈ E3 road ఏదైతే ఉందండి ఇది NH 16 Calcutta మద్రాసుని కనెక్ట్ చేసే NH 16 ఏదైతే ఉందో అటు సైడ్ కనెక్ట్ అవుతుందండి ఇది వారధి దాటిన తర్వాత.
అవతల.
సో ఈ E3 road same యువతల ఇలానే మొత్తం ఈ E3 road లాంటివే, వీటిని ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు. ఇలాగ మొత్తం 8 E3 రోడ్లు ఉన్నాయి. 16 నార్త్ సైడ్ వెళ్ళే డైరెక్షన్లో వెళ్ళే రోడ్స్ ఉన్నాయన్నమాట. ఈ రోడ్స్ అండ్ ఎన్ రోడ్స్ అంటారు వాటిని. ఇలా ముందరకు వస్తే కనుక
ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాటర్ బాడీస్ ఇలా తవ్వాలి. ఇప్పుడు కాలువలు
కొన్ని ఎగ్జిస్టింగ్ ఉన్నాయండి, వాటిని మేము ఏంటంటే నెట్వర్క్ చేస్తున్నాం అనమాట.
కొండవీటి వాగు ఇవా?
ఆ వాగులకి వీటికి కనెక్ట్ చేసేలాగా. ఈ స్టామ్ వాటర్ ఏదైతే ఉందో ఈ వాగులు ఈ బాడీస్ నుంచి వెళ్ళి ఆ వాగులోకి వెళ్తుంది. అక్కడ ఎక్సెస్ ఉన్న వాటర్ని మళ్ళీ మేము ఫ్లడ్ వస్తే కనుక పంప్ చేస్తాం అనమాట రివర్లోకి. సో అలాంటి మెకానిజం ఆల్రెడీ మేము ప్లాన్ చేస్తున్నాము. అందువల్ల ఎప్పుడు కూడా వాటర్ స్టాగ్నేట్ అవ్వడం కానీ క్లాగ్ అవ్వడం కానీ జరగదు. సో ముందరకు వస్తే ఏంటంటే ఇవన్నీ జడ్జెస్ కోసం బిల్డ్ చేసిన బంగ్లోస్ అండి ఇవి కనిపిస్తున్నవి. అది వచ్చి మీకు అసెంబ్లీ
ఓకే.
అది. ఇవి వచ్చి సెక్రటేరియట్ టవర్స్ ఇవి.
అదండి.
సెంటర్లో ఉన్నది అసెంబ్లీ అండి. అది Norman Foster design చేశారు ఇవన్నీ.
Okay okay.
ఈ సెంటర్ ఎంటైర్ స్ట్రెచ్ అంతా కూడా వాళ్ళే డిజైన్ చేశారు. ఇవి వచ్చి మీకు సెక్రటేరియట్ టవర్స్
ఇప్పుడు ఏవైతే మన సెక్రటేరియట్లో 5 బ్లాక్స్ ఉన్నాయో సేమ్ 5 బ్లాక్స్.
సేమ్ ఇదే అండి. ఈ 5 టవర్స్ ఇక్కడ వస్తున్నాయి అనమాట.
Okay okay.
So ఈ టాలెస్ట్ టవర్ ఏదైతే ఉందండి దీంట్లో సీఎం గారు క్యాంప్ ఆఫీస్, సీఎం గారు ఇక్కడ కూర్చుంటారు. ఇలా ముందరకు వస్తే మీకు ఏంటంటే ఇది హైకోర్టు అండి.
లేదండి,
ఇది హైకోర్టు. ఇది
కంప్లీట్ న్యూ డిజైన్ ఇది.
న్యూ డిజైన్ కాదండి, పాతదే. ఇంతకుముందు మనం ఏదైతే చేసామో సేమ్ ఇది ఉందండి. ఎక్కడ కూడా ఏ డిజైన్లో కూడా చేంజ్ లేదు. As it is అప్పట్లో ఏదైతే అప్రూవ్ అయిందో పబ్లిక్ ఒపీనియన్ పోల్లో పెట్టి ఆ టైంలో ఏదైతే ఫైనల్ చేశారో డిజైన్స్, అవే డిజైన్స్ మనం కంటిన్యూ చేసాము.
Okay okay. 2019 ఆ టైంలో. ఓకే.
ఇది హైకోర్టు. ఓకే ఓకే.
ఇది హైకోర్టు అండి ఇది. సో ఇక్కడే స్కూల్స్ వస్తాయి.
మళ్ళీ ఇక్కడ ఇంకో రోడ్డు E5 వస్తుందండి.
E5 అండి అది. సో ఈ రోడ్లు ఏంటంటే ప్యారల్గా వెళ్తూ ఉంటాయి. ఎవ్రీ మీకు టౌన్షిప్స్ ఏవైతే ఉన్నాయంటే ఒక్కొక్క స్క్వేర్ కిలోమీటర్లో డిజైన్ చేస్తారండి. అంటే ఒక స్ట్రెచ్ వచ్చి ఒక స్క్వేర్ కిలోమీటర్ అనమాట. అంటే మీరు ఒక బాక్స్ మీరు దాటితే మీరు అన్నట్టు ఒక కిలోమీటర్ క్రాస్ చేసినట్టు అనమాట.
అది అర్థమైంది.
అలాగా
ఓకే. ఇప్పుడు మరి డ్రైనేజ్ ఎక్కడ పోతుంది సార్? టోటల్ డ్రైనేజ్ water
అంతా కూడా అండర్ గ్రౌండ్ అండి. సీవేజ్ లైన్స్ కానీ, స్టామ్ వాటర్ లైన్స్ కానీ, పవర్ సంబంధించిన డక్ట్స్ కానీ, కమ్యూనికేషన్ ఇవి కానీ అన్నీ కూడా అండర్ గ్రౌండ్ ఉంటాయి. ఇది వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కదండి. ఎక్కడ కూడా ఏంటంటే పైకి కనిపించవు అనమాట. ఒక స్ట్రీట్ లైటింగ్ కోసం పోల్స్ మాత్రమే పైకి ఉంటాయి, మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా అండర్ గ్రౌండ్.
ఎక్కడ కనెక్ట్ అవుతుంది డ్రైనేజ్? ఎక్కడ పోతుంది? మళ్ళీ వాటర్ బాడీస్ లాగా పోద్దా?
ఇది లేదండి, డ్రైనేజ్ ఎక్కడ కూడా ఫ్రెష్ వాటర్ని డ్యామేజ్ చేయదు. ఇది వెళ్ళి కలవదు అందులో. I mean ఈ లైన్స్ అన్ని కూడా వెళ్ళి సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ ఉన్నాయండి, అక్కడికి వెళ్ళి రీసైకిల్ చేస్తాయి వాటర్ అంతా. మళ్ళీ దాన్ని మళ్ళీ మన అవసరాలకి, గార్డెన్ డెవలప్మెంట్కి, మనకి ఏవైతే యూటెన్సిల్స్కి ఇది ఉంటుందో యూటిలిటీస్కి ఇది చేయడానికి దానికి వాడతాం అది.
ఇదేంటి సార్ ఇది?
ఇవి బేసిక్లీ ఏంటంటే అండి, ఇక్కడ మొత్తం ఇదంతా గవర్నమెంట్ కాంప్లెక్స్ కదా. One of the government buildings ఇక్కడ వస్తాయి అనమాట అండి. సెంట్రల్ గవర్నమెంట్వి కానీ స్టేట్ గవర్నమెంట్కి కానీ ఏవైతే మనం స్పేస్ ఇది ఇస్తున్నామో, ఇది గవర్నమెంట్ సిటీ కాబట్టి ఇందులో రెండు ఆఫీసెస్ కూడా ఇక్కడే మీరు చూడొచ్చు. ఆర్బీఐ ఇక్కడే ఉంటుంది office, Reserve Bank of India, హడ్కో వాళ్ళ ఆఫీస్ ఇక్కడే ఉంటుంది. అలా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసెస్ అన్నీ కూడా ఇదే కాంప్లెక్స్లో వస్తాయి. అలానే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసెస్ కూడా ఇదే దీనిలో వస్తాయి. ప్రస్తుతానికి మీరు ఆన్ గ్రౌండ్లో కూడా చూస్తే ఈ రెసిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఆల్ ఇండియా సర్వీసెస్కి ఇచ్చినవి, ఎమ్మెల్యే ఎమ్మెల్సీల కోసం ఇచ్చినవి కానీ, లేదంటే మన గ్రూప్ 1 గ్రూప్ 2 వాళ్ళకి, ఆఖరికి గ్రూప్ 4 నాన్ గెస్టెడ్ ఆఫీసర్స్ కూడా రెసిడెన్సెస్ మనమే డెవలప్ చేస్తున్నాము, క్వార్టర్స్ అవన్నీ బిల్డింగ్స్ అనమాట మీకు కనిపిస్తున్నాయి. సో ప్రతి ఒక్కళ్ళు ఇక్కడే అవైలబుల్ ఉంటారు. కాన్సెప్ట్ ఏంటంటే బేసిక్లీ వాళ్ళున్న ఇంటి దగ్గర నుంచి వాళ్ళ office within walkable distance 5 minutes టైంలో వెళ్ళేలాగా అనమాట అండి.
వెళ్ళిపోవాలి.
నడుచుకుని వెళ్ళినా కూడా 5 minutes మీకు పట్టదు. అలాగా మేము ప్లాన్ చేస్తాం అనమాట.
ఈ కాన్వకేషన్ సెంటర్ ఏదో పెడతామన్నారు పెద్దది.
Convention centre అండి.
Convention, sorry convention.
Convention centre వచ్చి మీకు అటు సైడ్ ఉందండి, అంటే సీడ్ యాక్సెస్ రోడ్ వైపుకి ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూస్తే ఏంటంటే ఇవన్నీ రెసిడెన్సెస్ బేసిక్లీ.
పబ్లిక్ ఉంటాయండి, కామన్ మ్యాన్ ఉంటారా?
లేదండి, ఇవి వచ్చి గవర్నమెంట్లో పనిచేసే వాళ్ళకి క్వార్టర్స్ అనమాట ఇవి.
ఓకే.
సో ఇవి కాకుండా మామూలుగా పబ్లిక్ మనం ఏవైతే ఈ రైతులకి ఇచ్చిన ప్లాట్స్ ఉన్నాయో వాళ్ళు బిల్డ్ చేసుకోవచ్చు.
రైతులకి ఇవ్వాలి కదా.
ఆ జోనింగ్ రెగ్యులేషన్స్ ప్రకారం వాళ్ళు బిల్డ్ చేసుకోవచ్చు అండి.
అప్పుడు వాళ్ళకి ఇచ్చేవి కూడా ఈ డిజైన్లు ఉన్నాయా?
దీని చుట్టుపక్కలే ఉంటాయండి.
ఉంటాయి. ఓకే,
వాళ్ళ డిజైన్స్ ఏమి మేము మానిటర్ చేయట్లేదండి, మేము రెగ్యులేట్ చేయట్లేదు. అంటే మీ డిజైన్ ఇలాగే ఉండాలి, ఈ ఏరియాలోనే ఉంటాయండి, దీనికి ఆనుకుని ఉంటాయి, అటు ఇటు ఉంటాయండి.
రెగ్యులేట్ చేయట్లేదు కానీ ఈ ఏరియాలోనే ఉంటాయా లేక వేరే?
ఇది అమరావతికి సెంటర్ పోర్షన్ అండి ఇది. అంటే అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ ఎలా ఉంటుంది, గవర్నమెంట్ సిటీ ఎలా ఉంటుంది అని తెలియడం గురించి మినియేచర్ రూపంలో మొత్తం సిటీని మేము ప్రజెంట్ చేసాం.
ఓకే. ఓకే, ఇదే అమరావతి అనుకుంటే ఇప్పుడు గుంటూరు అటు, విజయవాడ అట,
అంతేనండి. కృష్ణానది అటు ఉంది కాబట్టి అది గుంటూరు, ఇది సారీ అది విజయవాడ, ఇది గుంటూరు, ఇది గుంటూరు.
ఇటు గుంటూరు కింద వస్తుంది. ఓకే, ఇది ఎప్పటికి అనుకుంటున్నారు సార్ ప్లాన్ ఏమైనా
ఇది వచ్చి టార్గెట్ ఇక్కడి నుంచి 2 yearsలో అయిపోతాయండి.
అయిపోద్దండి?
మీకు ఈ సెక్రటరీ టవర్స్ కానీ అసెంబ్లీ కానీ ఇవన్నీ కూడా 2 years dead line పెట్టుకుని చేస్తున్నారు. ఆల్రెడీ బేస్మెంట్లు అయిపోయాయి, వర్క్ స్వింగ్లో ఉంది, మీకు కనిపిస్తుంది కదా గ్రౌండ్లో వెళ్తుంటే అయిపోతుంది,
ఓకే సార్. సో ఇవి టూ ఇది అయిపోతే ఇంక మిగిలినదంతా ఈజీగా అయిపోతుందండి.
ఈజీగా అయిపోతుందండి. మీకు ఆల్రెడీ గవర్నమెంట్ క్వార్టర్స్ అన్నీ రెడీ ఉన్నాయండి, స్ట్రక్చర్స్ అన్నీ అయిపోయాయి, ఇంటీరియర్స్ వర్క్ జరుగుతున్నాయి.
అవును.
అవన్నీ next 6 months to 9 months handing over వెళ్తూ ఉంటుంది. సో వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండడం మొదలు పెడతారు, వాళ్ళ ఆఫీసెస్ కూడా ఇక్కడే ఉంటాయి.
మళ్ళీ ఇప్పుడు చేంజెస్ ఏమి ఉండవు కదా సార్? ఇది ఫైనల్ ఇంకా అమరావతి డిజైన్ 5 డేస్ ఎప్పుడు దాకా ఉంటుంది సార్ ఇది ఎలాగా ఎగ్జిబిషన్?
ఇది ఫైనల్ అండి, ఫైనల్ కాబట్టి మినియేచర్ ప్రజెంట్ చేస్తున్నాం. ఈ 3 రోజులు ఇక్కడ నారెడ్కో వాళ్ళు ఈ షో కండక్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి వచ్చే పబ్లిక్ ఎవరైతే ఉన్నారో అమరావతికి సంబంధించి వాళ్ళంతా చూస్తారు, వాళ్ళు కూడా క్యాపిటల్ సిటీతో కనెక్ట్ అవుతారు, అసలు క్యాపిటల్ సిటీ ఎలా వస్తుందని తెలుస్తుంది. ఇది మంచి ప్లాట్ఫామ్ కింద మేము అనుకున్నాం ఇది డిస్ప్లే చేయడానికి.
ఎలా ఉంది సార్ రెస్పాన్స్ ఎలా ఉంది?
అందుకే సోఫార్ అది చాలా బాగుంది. మీరు చూస్తున్నారు కదా క్రౌడ్, ఎంత క్రౌడ్ ఉన్నారు. అది కూడా శుక్రవారం ఇవాళ వర్కింగ్ డే, మేబీ రేపు ఎల్లుండ మనకి హాలిడేస్ కాబట్టి ఇంకా ఎక్కువ క్రౌడ్ వస్తారని నేను అనుకుంటున్నాము. సో వాళ్ళందరికీ మంచి ఆపర్చునిటీ మన అమరావతి ఎలా ఉంటుంది అని చూడడానికి.
టోటల్గా అమరావతి డిజైన్స్ ఇవి, వీటికి సంబంధించిన వివరాలన్నీ కూడా అఫీషియల్ చెప్పారు కదా. అయితే విజయవాడలోని ఏ కన్వెన్షన్ సెంటర్లో 3 రోజుల పాటు ఎగ్జిబిషన్ జరుగుతుంది ప్రాపర్టీకి సంబంధించి. దాంట్లో భాగంగా సిఆర్డిఏ ఫైనల్ డిజైన్స్ ఏంటనేది ఇక్కడ డిస్ప్లేకి పెట్టారు. విజయవాడ ప్రజలు ఎవరైనా ఉంటే కనుక వచ్చి ఒకసారి చూడండి. అంటే అమరావతి ఎలా రాబోతుంది అనేది, ఎలా సాకారం కాబోతుంది అనేది ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. నెక్స్ట్ 3 డేస్ అంటే ఈరోజు శుక్రవారం, ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు ఎగ్జిబిషన్ అయితే ఉంటుంది. అమరావతి పైన ఒక ఐడియా మీకు వస్తుంది, అక్కడ ఏం పనులు జరుగుతున్నాయి, వీళ్ళ విజన్ ఏంటనేది అర్థమవుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అయితే ఖచ్చితంగా విజయవాడ ప్రజలు సద్వినియోగం చేసుకోమని సిఆర్డీఏ అధికారులు కోరుతున్నారు.